హలో అండి, ఈరోజు మనం ఎగ్గు పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. నేను ముందుగా కోడిగుడ్ల పులుసు చేయడం కోసము 6 కోడిగుడ్లు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. పెద్ద సైజు 3 ఆనియన్స్ కట్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక 5 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఆయిల్లో పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి గోలనియ్యాలి. పచ్చిమిర్చి గోలిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలను మంచిగా కలుపుకోవాలి. చిన్న మంట పెట్టుకోవాలి. చిన్న మంట పెట్టుకొని కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని, మనము ముందే ఉప్పు వేయడం వలన ఆనియన్స్ అనేటువంటివి మంచిగా ఉడుకుతాయి. మూత పెట్టుకొని సిమ్ లోపల ఒక 10 నిమిషాలు ఉడకనియాలి. ఆనియన్స్ మంచిగా గోలిన తర్వాత, ఇంకా పూర్తిగా గోలలేదు, నేను కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసి కలుపుకోవాలి. కొద్దిసేపు గోలనివ్వాలి. మళ్ళీ గోలిన తర్వాత నేను అల్లం తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. అల్లం లోపల వాటర్ యాడ్ చేసి అల్లాన్ని ఉల్లిగడ్డల లోపల పోసేస్తున్నాను. ఇలా వేయడం వలన కూర అనేది అడగంటదు. అల్లం పచ్చివాసన పోయే వరకు గోలియాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేస్తున్నాను. నీసు వాసన ఉండకుండా ఎగ్గు కొట్టి పోస్తే, అందుకే గరం మసాలా వేసాను. ఇప్పుడు ఆనియన్ అనేది మంచిగా ఉడికింది. ఇప్పుడు ఒక కోడిగుడ్డు కొట్టి పోయాలి ఉల్లిగడ్డల లోపల. మంట సిమ్లో ఉంచుకొని మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు తర్వాత మనము కలుపుకోవాలి కూర మొత్తాన్ని. కోడిగుడ్డు ఉడకలేదు ఇంకా. తర్వాతకి మనము కారం వేసుకోవాలి. మనం ఎంత తింటామో మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. కొద్దిసేపు కారాన్ని మనము ఉడకనియాలి.
కారము మంచిగా గోలింది. ఇప్పుడు నేను ముందుగానే నానబెట్టుకున్న చింతపండును పిసికి రసం తయారు చేసుకున్నాను. చింతపండు పులుసు మొత్తాన్ని జల్లి కట్టుకొని మనము వడగట్టుకొని ఈ యొక్క కూర లోపల పోసేయాలి. ఇప్పుడు కలుపుకోవాలి, మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి కొద్దిసేపు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు కొంచెము పచ్చిధనియాల పొడి వేస్తున్నాను. తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసాను. జీలకర్ర మెంతుల పొడి వేస్తే మంచి వాసన వస్తుంది మనకి పులుసు మసులుతున్నప్పుడు. తర్వాతకి కోడిగుడ్లని ఈ యొక్క పులుసు లోపలికి వదిలేయాలి. పులుసు అనేది మసిలి కొంచెం చిక్కగా అవ్వాలి. అయ్యేంత వరకు మనము పొయ్యి మీద పెట్టి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం టేస్ట్ చూసుకొని ఇప్పుడే ఉప్పు కారం వేసుకోవాలి తక్కువ ఉంటే. ఇప్పుడు నాకు కొంచెం ఉప్పు తక్కువ ఉంది, అందుకే గల్లుప్పు వేసుకున్నాను. పులుపు సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా అని ముందుగానే ఇప్పుడు మనం చూసుకోవచ్చు. చూసుకొని సర్వ్ చేసుకోవాలి. ఏది తక్కువ ఉంటే అది వేసుకోవాలి. మసలనియాలి. పులుసు అనేది వాటర్ వాటరే ఉన్నది, ఇంకా మసలలేదు బాగా. ఆయిల్ అనేది పైకి తేలాలి. తేలేంత వరకు మనం పులుసును మసలనియాలి. కొంచెం మసాలా వేస్తున్నాను. ఆయిల్ పైకి తేలింది, పులుసు చిక్కగా అయింది. ఇప్పుడు మనకి ఎంతో రుచికరమైనటువంటి కోడిగుడ్లు పులుసు కూర రెడీ అయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for the watching.